Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ముఖం అందంగా కనిపించాలంటే మన ఇంటి చిట్కాలను మనం చాలా ఈజీగా ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు చెప్పే ఈ చిట్కా pigmentation, నల్లని మచ్చలు ఇలా అన్ని రకాల సమస్యలను తొలగించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మనం మార్కెట్లో దొరికే ఎటువంటి క్రీమ్స్ వాడాల్సిన అవసరం లేదు. మన ఇంటిలో సహజసిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగిస్తే ముఖం తెల్లగా కాంతివంతంగా మెరిసిపోతుంది. కేవలం చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, చాలా తక్కువ ఖర్చుతో ముఖాన్ని తెల్లగా అందంగా మెరిసేలా చేసుకోవచ్చు. మనం ఈ చిట్కా కోసం కేవలం ఆరే ఆరు ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం. ఈ చిట్కాను ఫాలో అయితే వేల కొద్దీ ఖర్చు పెట్టి బ్యూటీ పార్లర్ చుట్టూ తిరగాల్సిన అవసరం అస్సలు ఉండదు. కేవలం పది నిమిషాల సమయాన్ని కేటాయిస్తే సరిపోతుంది. దీనికోసం మనం ఈ ప్యాక్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా మనం బంగాళదుంపను జ్యూస్ తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. బంగాళదుంప చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో విటమిన్ సి, అజెలిక్ యాసిడ్ మరియు ఎంజైములు సమృద్ధిగా ఉండటం వలన నల్లని మచ్చలను, మొటిమలను, హైపర్ pigmentation తొలగించి చర్మం ప్రకాశవంతంగా మెరిసేలా చేస్తుంది. అలాగే శీతలీకరణ ప్రభావం, ఆస్ట్రిజెంట్ లక్షణాలు ఉండటం వలన కళ్ళ కింద నల్లటి వలయాలను కూడా తొలగిస్తుంది. Anti oxidants, vitamin C collagen ప్రేరేపించి చర్మ స్థితిస్థాపకతను మెరుగుపరుస్తాయి. ఇక ఎరుపు, మంట, వడదెబ్బ అలాగే దురదను తగ్గించడంలో చాలా బాగా సహాయపడుతుంది. చర్మంలో సహజసిద్ధంగా తేమ ఉండేలా చేస్తుంది. బంగాళదుంపను తొక్కతో సహా ఈ విధంగా కోరుకుని దీని నుంచి జ్యూస్ సపరేట్ చేయాలి. ఈ విధంగా జ్యూస్ సపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన మొటిమలతో కూడా పోరాటం చేస్తుంది. అలాగే వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేసి చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. ఈ విధంగా మనం బంగాళాదుంప జ్యూస్ను చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక ఆ తర్వాత ఒక బౌల్ తీసుకుని ఒక స్పూన్ శనగపిండి తీసుకోవాలి. శనగపిండి చనిపోయిన మృత చర్మ కణాలను, ముఖం మీద ఉండే మలినాలను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. నల్లటి వలయాలు, ట్యాన్ మచ్చలు, pigmentation తొలగించి చర్మం కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. అలాగే చర్మ రంధ్రాలను శుభ్రం చేస్తుంది, చర్మాన్ని మృదువుగా చేస్తుంది. ఎక్స్ప్లోయేషన్ గుణాలు ఉండటం వలన మొటిమలను కూడా తగ్గిస్తుంది, చర్మాన్ని సున్నితంగా ఉండేలా చేస్తుంది. ఇక వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేయటానికి దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ఫ్రీ రాడికల్స్ మీద పోరాటం చేస్తాయి. శనగపిండిని పురాతన కాలం నుండి చర్మ సంరక్షణలో ఉపయోగిస్తున్నారు. మనకి ఇంటిలో చాలా సులభంగా కూడా లభ్యమవుతుంది కాబట్టి మనం ఈజీగా వాడచ్చు. ఇక ఆ తర్వాత చిన్న స్పూన్తో కాఫీ పౌడర్ తీసుకోవాలి. కాఫీ కూడా చర్మం మృదువుగా ఉండటానికి చాలా బాగా సహాయపడుతుంది. కాఫీలో ఉండే కెఫిన్ రక్తనాళాలను సంకోచించేలా చేసి చర్మం కాంతివంతంగా మెరవటానికి సహాయపడుతుంది. కాఫీ పౌడర్ ఏ కంపెనీదైనా పర్వాలేదు. అలాగే పంటను తగ్గిస్తుంది, కొలాజన్ ఉత్పత్తిని పెంచుతుంది, వృద్ధాప్య లక్షణాలు ఆలస్యమయ్యేలా చేస్తుంది. అంతేకాకుండా చర్మానికి అవసరమైన రక్త ప్రసరణను అందించి చర్మానికి మెరుపును అందిస్తుంది. ఇక రక్త ప్రసరణ మెరుగుపరచడం వలన నిస్తేజమైన చర్మం కాంతివంతంగా మెరుస్తుంది. ఇక ఆ తర్వాత అర స్పూన్ కొబ్బరి నూనె తీసుకోవాలి. కొబ్బరి నూనెలో ఉన్న లక్షణాలు చర్మాన్ని మృదువుగా చేస్తాయి, చర్మానికి అవసరమైన తేమను అందిస్తాయి. అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన సోరియాసిస్, తామర వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన వృద్ధాప్య లక్షణాలు ఆలస్యమవుతాయి. లారిక్ యాసిడ్ సమృద్ధిగా ఉండటం వలన మొటిమలకు కారణమయ్యే బ్యాక్టీరియా నియంత్రించడంలో సహాయపడుతుంది. అలాగే కొలాజన్ ఉత్పత్తిని పెంచుతుంది, చర్మం స్థితిస్థాపకతను మెరుగుపరుస్తుంది. ఇక ఆ తర్వాత ఒక స్పూన్ పెరుగు తీసుకోవాలి. పెరుగు కూడా చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనిలో సహజ సిద్ధమైన కొవ్వులు, ప్రోటీన్లు, విటమిన్లు సమృద్ధిగా ఉండటం వలన చర్మానికి అవసరమైన తేమను అందించి మృదువుగా ఉండేలా చేస్తుంది. జింక్ మరియు ప్రోబయోటిక్స్ సమృద్ధిగా ఉండటం వలన మొటిమలకు కారణమయ్యే సమస్యను తగ్గిస్తాయి, వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేస్తాయి. శీతలీకరణ లక్షణాలు ఉండటం వలన చికాకు లేకుండా చేస్తుంది. ముడతలను తగ్గించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత నిమ్మరసం, అర స్పూను నిమ్మరసం వేస్తే సరిపోతుంది. నిమ్మరసంలో ఉండే విటమిన్ సి మెలనిన్ను నిరోధించి నల్లని మచ్చలు, హైపర్ pigmentation తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. యాంటీబ్యాక్టీరియల్, యాంటీమైక్రోబియల్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన మొటిమలకు కారణమయ్యే బ్యాక్టీరియాతో పోరాటం చేస్తుంది. సిట్రిక్ యాసిడ్ ఉండటం వలన చనిపోయిన చర్మ కణాలను తొలగించి చర్మం కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. అంతేకాకుండా చర్మానికి అవసరమైన తేమను కూడా అందిస్తుంది. ఇక దీనిలో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న బంగాళదుంప రసాన్ని వేసి అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా అన్నీ కలిసేలా కలుపుకోవాలి. మనం శనగపిండిలో కాఫీ పౌడర్, కొబ్బరి నూనె, పెరుగు, నిమ్మరసం, బంగాళదుంప జ్యూస్ వేసాం. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ముఖానికి ప్యాక్ వేసుకోవాలి. ప్యాక్ వేసుకుని ఒక పావు గంట అలా వదిలేసి ఆ తర్వాత ముఖాన్ని చల్లని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే క్రమంగా pigmentation, నల్లని మచ్చలు తొలగిపోతాయి. అంతేకాకుండా చర్మం కాంతివంతంగా, యవ్వనంగా మెరుస్తూ ఉంటుంది. మొటిమలు కూడా తొలగిపోతాయి. మనం వేల కొద్ది డబ్బులను ఖర్చు పెట్టి బ్యూటీ పార్లర్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. మనం కాస్త ఓపికగా ఈ చిట్కాను ఫాలో అయితే మన ఇంటిలోనే చాలా సులభంగా చర్మాన్ని తెల్లగా కాంతివంతంగా చేసుకోవచ్చు. కాబట్టి కాస్త శ్రద్ధ పెట్టి ఈ రెమెడీని ఫాలో అవ్వండి. మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ మనకు సులభంగా ఇంటిలో అందుబాటులోనే ఉంటాయి. ఈ ప్యాక్ వేసుకోవడం వలన ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాబట్టి ట్రై చేయండి. ముఖాన్ని అందంగా కాంతివంతంగా మార్చుకోండి. మనం తీసుకున్న ఆరు ఇంగ్రీడియంట్స్ చాలా సులభంగా అందుబాటులో ఉంటాయి. ధర కూడా చాలా తక్కువ. కాబట్టి ట్రై చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.